ప్రభుత్వానికి ఈరోజు ఇక్కడ కానీ అక్కడ కానీ శిశుపాలుడా రావణాసురుడా, రెండు రావణాసురు వదైంది, శిశుపాల వదైంది. ప్రజలు మంచి తీర్పిచ్చారు. మీరు గతంలో రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి మీరు మూడు సార్లు ఉన్నారు. బట్ ఈ మీరెన్నడూ ప్రజలకు ఇంటర్వ్యూస్ ఇట్లా అంటే ఇంత వేల మంది జనములు కలవలే. మొన్న నేను కలిసింది అది నాలుగో వారం అని చెప్పారు శనివారం. ఇది కంటిన్యూ చేయండి. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ కంటే ముందు ధర్మదర్శనం ఇస్తుండే, వేల మంది ఏదైతుందో లాన్లో కూర్చుండే వాళ్ళు. అట్లే ఎనభైలో మధ్యంతర ఎన్నికలు గెలిచిన తర్వాత మళ్ళా ప్రధాని అయిన తర్వాత జనతా ప్రభుత్వం పోయి నేను కలిశాను. ఏఐసిసి జనరల్ సెక్రటరీస్ అక్కడ లాన్లో ఉండేవాళ్ళు. ఏఐసి జనరల్ సెక్రటరీ వచ్చి ఏదైతే పిటిషన్ ఇస్తారో ఏ స్టేట్ పిటిషన్ కూడా ఆ స్టేట్ జనరల్ సెక్రటరీకి ఇస్తే వాళ్ళు ఆ కన్సర్న్ పార్టీయా లేకపోతే మినిస్ట్రీ డిపార్ట్మెంట్కు వాళ్ళు పర్సూ చేసేవాళ్ళు. ఈ సిస్టమ్ను మీరు ఎవరికైతే న్యాయం జరగదో, ఎవరికైతే అన్యాయం జరగదో అక్కడ ఎమ్మెల్యేనా లేకపోతే జిల్లా మంత్రా ఎంఆర్ఓనా కలెక్టరా న్యాయం చేసే అవకాశం లేకపోవచ్చు. ఎలాగైతే lower court, district court, high court, supreme court ఎట్లేదో మీరు you are the boss. దానికి ఒక అవుట్వర్డ్ ఇన్వర్డ్ లెక్క పెట్టి ఏదైనా వచ్చినప్పుడు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపి ఏదైతే జెన్యున్ ఇష్యూ ఉందో outward inward one month two months target పెట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి ఆ లెటరు ఆ పరిష్కారం అయింది ఏదైతుందో ఆ కన్సర్న్ పర్సన్కి పోవాలి. అలాగే ఈ ఏదైతే మీరు పబ్లిక్ ఇంటర్వ్యూస్ ఇస్తుండ్రో దీన్ని కంటిన్యూ చేయండి. లోకేష్ గారు కూడా చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి. రాజశేఖర రెడ్డి గారి పేరు మర్చిపోయినా చెప్పలేదు అనుకోండి, రాజశేఖర రెడ్డి గారు ఇందిరాగాంధీ చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఎవ్రీ డే మీ అందరికీ తెలుసు, మార్నింగ్ హైదరాబాద్లో ఉంటే, జిల్లాలో ఉంటే ఇది మంచి పద్ధతి సార్ అని చెప్పాను. ఈ రాష్ట్రంలో ఇక్కడ అక్కడ లోటు బడ్జెట్ ఉంది. ఒక బలరామకృష్ణ గారు అని ఈ కృష్ణా జిల్లా యాభై ఏడు నుంచి అరవై రెండు దుగ్గిరాల బల బలరామకృష్ణయ్య అరవై ఐదులో తొమ్మిది వందల ఇరవై ఎకరాలు లియోనో దగ్గర కొన్నాడు. లియోనా అంటే Shamirpet, Leona resort and Alankrita prime ఏదో ఓఆర్ఆర్లో ఈరోజు వేల కోట్ల ప్రాపర్టీ. అతను ఎనభై రెండులో చనిపోయాడు. అరవై ఐదులో కొని అరవై ఐదులో కొని ఇరవై ఒక్క మంది మీద, అప్పుడు సీలింగ్ లేదు. ఆయన ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు అమెరికా వెళ్ళారు. వాళ్ళ పిల్లలు ఇరవై ఒక్క మంది మీద సేల్ డీట్ ముటేషన్ చేసిండు. అది వాళ్ళు పోరాటం చేసిండ్రు. ఇప్పటి వరకు ట్యాంపరింగ్ రికార్డ్స్ ఆయన ఎంబడి ఎవరైతే ఉన్నారో వాళ్ళే ట్యాంపరింగ్ చేశారు దొంగలు. దాంట్లో ఇప్పుడు సంతోష్ అని రాజ్యసభ కొన్నాడు, అలాగే మల్లారెడ్డి మంత్రి కొన్నాడు, ఇంకా చాలామంది అనుకోండి, ఇద్దరు పెద్దలు. వాళ్ళందరూ ఏతుందో మేము అనుకోకుండా మా ఒక యాదవ్ బిడ్డలు, నా ఒక మిత్రుని చనిపోయాడు తల్లిదండ్రులు, ఆదిత్య యాదవ్, పదమూడు మంది ఇల్లంతకుంట మండల్ కరీంనగర్ హుజూరాబాద్లో ఉంటుంది. పదమూడు మంది పదహారులో అగ్రిమెంట్ చేసుకున్నారు, కొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి. దాన్ని మేము పదహారు అంటే మొన్న ఆగస్టులో నేను పోయిన ఆగస్టులో ఎంటర్ అయ్యాను, అది సాల్వ్ అవుతుంది. తొమ్మిది వందల ఇరవై ఎకరాలకు తొమ్మిది వందల ఇరవై ఎకరాలు అదేమంటారు ధర్నీలో ఉంది, పాస్బుక్ ఉంది, రైతు బంధు వచ్చింది, ఓఆర్ఆర్లో పోయిన ప్రాపర్టీ వచ్చింది. దాంట్లో ఐటీసీ ఐటీసీ నూట ఎనభై తొమ్మిది ఎకరాలు ఉంది. అన్నీ ఉల్టా బలరామకృష్ణ కుటుంబ సభ్యుల పేరు మీద వస్తుంది. మేము మా మిత్రులు దానికి నేను సహాయం వన్ ఇయర్ నేను ఆగస్టులో అంటే ఇప్పుడు ఆగస్టు కంప్లీట్ అవుతుంది. It will court will దానికి డబుల్ బెంచ్ పోతే స్టే రాదు, సుప్రీంకోర్టు స్టే రాదు, కేపిటేస్తాం. ఎందుకు అనంటే ట్యాంపరింగ్ రికార్డ్ అదే పొజిషన్లో ముప్పై ఏళ్ళు ఉంటే లిమిటేషన్ యాక్ట్ అవుతుంది. అమ్మినా అతనికి అమ్మాలా, వ్యవసాయం చేసుకుంటే కూడా ఆయన నువ్వు చేసుకోకపోతే ఆయనకి ఇవ్వాలా. ఇది ట్యాంపరింగ్ రికార్డు కనుక దీనికి క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. ఇది అయిన తర్వాత ప్రభుత్వము మొన్నటి చర్చల్లో మీకు బల్లి బిల్డింగ్లు అడిగారు, ఇవ్వనని పేపర్లో వచ్చింది. మీ ఆన్సర్ నాకు అవసరం లేదు, ఏ ఒక్కదానికి నేను ఆన్సర్ తీసుకోలేదు chandrababu గారితో. ఎందుకంటే ఆయన మాట్లాడింది నేను బయట చెప్తే ఆయన ముఖ్యమంత్రి, అది తప్పుగా సంకేతం పోతుంది. సార్ ఐదు ఎకరాలు ఇప్పుడు ఏదైతుందో ఇరవై ఐదు కోట్ల ప్రాపర్టీ సెప్టెంబర్లో మళ్ళీ వస్తున్నాం. లాస్ట్ వీక్ అమెరికాలో ఉన్నాడు ఆ G P, we are going to the give five acres to the అక్కడ గెస్ట్ హౌస్లు కట్టడానికి విత్ రిజిస్ట్రేషన్ ఇరవై మూడు లక్షలు మినిమం ఉంది, ముప్పై మ్యాక్సిమం ఉంది, ఇరవై పర్సెంట్ పెరగచ్చు. రిజిస్ట్రేషన్ పైసలు కూడా దాతలు ఇస్తారు. అది పది కోట్లు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అవుతుంది. అక్కడ గెస్ట్ హౌస్లు కట్టడానికి మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అక్కడి ప్రభుత్వం దగ్గర లేవు. వాటికి తిరుపతిలో ఎలాగైతే గెస్ట్ హౌస్లు ఎలాగైతే గెస్ట్ హౌస్లు పారిశ్రామికవేత్తలు కట్టి వాళ్ళే మెయింటైన్ చేస్తారు, బల్బులు బెడ్షీట్లు అన్నీ మొత్తం స్టాఫ్ ఆ విధంగా చేసి సంవత్సరానికి మూడు వందల అరవై రోజుల్లో ముప్పై రోజుల ఇరవై రోజుల వాళ్ళకు ఉంటుంది. కడమది మీరు యూజ్ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి రేపు రేపంటే ఆరునాడు ఆరునాడు రాత్రి చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ మనకు ఆరు సాయంత్రం ఆరు పొద్దునైతుంది న్యూయార్క్. రేవంత్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లు ఎక్కడికి పోతున్నారు? డల్లాస్. ఎవరైతే ఈ జీపీ హోల్డర్ ఈ యాదవ్ ఉన్నాడో పది ఎకరాలు ఆఫర్ ఇస్తున్నాడు. కానీ ఇది మాది కంప్లీట్ కాలే, నెక్స్ట్ మంత్ అవుతుంది. అయినాక మేము ఇక్కడ వచ్చి మీ ప్రెస్ ముందు ఇచ్చి ఇది విత్ రిజిస్ట్రేషన్. అది పది ఎకరాల రాష్ట్ర ప్రభుత్వానికి. పక్కకు హెలిప్యాడ్ ఉంటుంది, పక్కకు యాభై ఎకరాల ఇది మన గోల్ఫ్ ఉంటుంది. రెహజాల్లో అక్కడ సెవెన్ స్టార్ కడుతున్నారు. కన్వెన్షన్ సెంటర్ ఏషియాలో నెంబర్ వన్ ఇప్పుడు హైదరాబాద్లో కట్టింది, ఏది నోవోటల్లో, దానికంటే బెటర్. ఇవన్నీ చేస్తాము. అలాగే మీ హయాంలో జన్మభూమి టెన్ పర్సెంట్ లక్ష రూపాయల పనికి పదివేలు ఇస్తే తొంభై వేలు ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళ పేర్లు పెట్టింది. నాకు మీ టీంను అప్పచెప్పండి, ఒక వన్ ఇయర్లో వంద కోట్లు నేను చేపిస్తా, మీ వాళ్ళు మా వాళ్ళతో, వాళ్ళ తల్లిదండ్రుల తాతల వాళ్ళ ఫ్యామిలీ నేమా. మీరు ఆ ఫిఫ్టీ పర్సెంట్ స్కీమ్ పెట్టండి. దాన్ని ఏది ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ఇది మన రోడ్స్, ఇంకోటి ఫోర్త్ ఫోర్త్ వన్ ఏదో చెప్పాను సార్, ఫోర్ ఇంపార్టెంట్ వాటర్, ఎక్కడైతే వాటర్ లేదు. ఇది మీరు సక్సెస్ తప్పుగా సంకేతం పోతుంది సార్. ఐదు ఎకరాలు ఇప్పుడు ఏదైతుందో ఇరవై ఐదు కోట్ల ప్రాపర్టీ. సెప్టెంబర్లో మళ్ళీ వస్తున్నాం. లాస్ట్ వీక్ అమెరికాలో ఉన్నాడు ఆ G P, we are going to the give five acres to the అక్కడ గెస్ట్ హౌస్లు కట్టడానికి విత్ రిజిస్ట్రేషన్. ఇరవై మూడు లక్షలు మినిమం ఉంది, ముప్పై మ్యాక్సిమం ఉంది, ఇరవై పర్సెంట్ పెరగచ్చు. రిజిస్ట్రేషన్ పైసలు కూడా దాతలు ఇస్తారు. అది పది కోట్లు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అవుతుంది. అక్కడ గెస్ట్ హౌస్లు కట్టడానికి మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అక్కడి ప్రభుత్వం దగ్గర లేవు. వాటికి తిరుపతిలో ఎలాగైతే గెస్ట్ హౌస్లు ఎలాగైతే గెస్ట్ హౌస్లు పారిశ్రామికవేత్తలు కట్టి వాళ్ళే మెయింటైన్ చేస్తారు, బల్బులు బెడ్షీట్లు అన్నీ మొత్తం స్టాఫ్ ఆ విధంగా చేసి సంవత్సరానికి మూడు వందల అరవై రోజుల్లో ముప్పై రోజుల ఇరవై రోజుల వాళ్ళకు ఉంటుంది. కడమది మీరు యూజ్ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి రేపు రేపంటే ఆరునాడు ఆరునాడు రాత్రి చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ మనకు ఆరు సాయంత్రం ఆరు పొద్దున అవుతుంది న్యూయార్క్. రేవంత్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లు ఎక్కడికి పోతున్నారు? డల్లాస్. ఎవరైతే ఈ జీపీ హోల్డర్ ఈ యాదవ్ ఉన్నాడో పది ఎకరాలు ఆఫర్ ఇస్తున్నాడు. కానీ ఇది మాది కంప్లీట్ కాలేదు, నెక్స్ట్ మంత్ అవుతుంది. అయినాక మేము ఇక్కడ వచ్చి మీ ప్రెస్ ముందు ఇచ్చి ఇది విత్ రిజిస్ట్రేషన్. అది పది ఎకరాల రాష్ట్ర ప్రభుత్వానికి. పక్కకు హెలిప్యాడ్ ఉంటుంది, పక్కకు యాభై ఎకరాల ఇది మన గోల్ఫ్ ఉంటుంది. రెహజాల్లో అక్కడ సెవెన్ స్టార్ కడుతున్నారు. కన్వెన్షన్ సెంటర్ ఏషియాలో నెంబర్ వన్ ఇప్పుడు హైదరాబాద్లో కట్టింది, ఏది నోవోటల్లో, దానికంటే బెటర్. ఇవన్నీ చేస్తాము. అలాగే మీ హయాంలో జన్మభూమి టెన్ పర్సెంట్ లక్ష రూపాయల పనికి పదివేలు ఇస్తే తొంభై వేలు ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళ పేర్లు పెట్టింది. నాకు మీ టీంను అప్పచెప్పండి, ఒక వన్ ఇయర్లో వంద కోట్లు నేను చేపిస్తా, మీ వాళ్ళు మా వాళ్ళతో, వాళ్ళ తల్లిదండ్రుల తాతల వాళ్ళ ఫ్యామిలీ నేమా. మీరు ఆ ఫిఫ్టీ పర్సెంట్ స్కీమ్ పెట్టండి. దాన్ని ఏది ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ఇది మన రోడ్స్, ఇంకోటి ఫోర్త్ ఫోర్త్ వన్ ఏదో చెప్పాను సార్, ఫోర్ ఇంపార్టెంట్ వాటర్, ఎక్కడైతే వాటర్ లేదు. ఇది మీరు సక్సెస్ఫుల్ అవుతారు సార్. అది అక్కడ ఇది ప్రజలకి ఏదో అపీల్ చేయండి. నాలాంటి వాళ్ళు, నేను ముప్పై ఏడు సార్లు అమెరికా పోయినా, వేలు లక్షలు ఖర్చు పెడతారు గిఫ్ట్లు. వాడు కొనుక్కుంటాడా, వస్తాడు, బ్యాగులు నింపుకుంటాడా, ఎక్స్ట్రా బ్యాగులు ఇస్తాడు. ఇక్కడ వస్తే వాడు మీ ఇంటర్వ్యూ చేయడు. మళ్ళీ ఎవరు ఇక్కడ లీడర్ దొంగలకు. అట్లే మీరు ఏదైతుందో అపీల్ చేయండి, అపీల్ చేయండి ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్లకు, ఈ దేశంలో ఉండే తెలుగు వాళ్ళకు. మీకు పుష్కలంగా వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ మీ గవర్నమెంట్ గ్రాంట్ చేయండి వాళ్ళ వాళ్ళ గ్రామానికి. ఇష్టం.
అలాగే నేను కూడా కంట్రిబ్యూట్ చేస్తానని చెప్పాను. ఇది కాక ఇది నేను నా ఆస్తి కాదు, కానీ అతన్ని కమిట్ అయ్యాడు. ఈరోజు పోయి చెప్తానన్నాడు. కావాలంటే మీకు ఇప్పుడు అక్కడ డల్లాస్ అంటే ఇప్పుడు ఎంత అయింది, మూడున్నర మూడున్నర అంటే అక్కడ ఐదు అవుతుంది తెల్లారి, లేవకపోవచ్చు. కావాలనుకుంటే రేపు కావాలనుకుంటే మీరు అంటే రేపు నేను ఢిల్లీ పోతున్నాను, నెక్స్ట్ వచ్చి మీకు, ఎందుకంటే డైరెక్ట్ నేను పేపర్ ఇస్తున్నాను మేము. సో ఈ సూచనలు చేశాను. ఈ ధర్మదర్శనం ఉండాలా, you are running is good, మంచి పేరు వస్తుంది. రావణాసుర శిశుపాల వధ అయిపోయింది, ప్రజలకు అందుబాటులో లేరు, మంత్రులకు లేరు, ప్రతిపక్షాలకు లేరు. ఆర్టీసీ మా దగ్గర స్ట్రైక్, నేను ఆర్టీసీ చైర్మన్ ఉండి యాభై ఐదు వేల మంది స్ట్రైక్ చేస్తే నేను కలువ అన్నాడు. పదివేల మంది మున్సిపల్ కార్మికులు చేస్తే కలువ అన్నాడు. ఇక్కడ రాజధాని దాదాపు నాలుగు సంవత్సరాల పైన చేశారు. పరదాలు కట్టుకున్న చీఫ్ మినిస్టర్ ఎక్కడన్నా ఉన్నాడా అండి? ఉన్నాడా? ఇసుక are liquor ఇంతవరకు జాతీయ పార్టీలు కానీ లోకల్ పార్టీలు కానీ ఎన్నో జాగాలు వచ్చినాయి. మీకు పీటర్ స్కాట్ ఎక్కడైనా దొరుకుతుండే, మ్యాక్డల్ దొరుకుతుండే, తర్వాత టీచర్స్ వచ్చింది. కానీ ఆయన బ్రాండ్లే బూమ్ బూమ్, తర్వాత స్పెషల్ స్టేటస్. నా దగ్గర ఈ ఫోటోలు ఉన్నాయి, మొన్న ఎన్నికల ముందు నేను ఇంటర్వ్యూ చేసినాయి. రెండు వందల యాభై ఐదు క్వార్టర్, అప్పుడు తొంభై ఉండే, అది ఆరు గంటలకు ఫినిష్, ఎనిమిది గంటలకు షాప్ బంద్ అవుతుంది. అదేది ఇంకో బ్రాండ్ చేంజ్ తోటి మూడు వందల యాభై, దానికి నగదు. ఇవాళ పది రూపాయలు చాయ్ ఉంటే ఇది కొడుతున్నాం, ఏది స్కాన్ కొడుతున్నాం, పది రూపాయలు క్యాష్ ఏందండి బిజినెస్? ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ వేల కోట్లు? నేను ఆయనతో పనిచేశాను. రాజశేఖర రెడ్డి గారు నాకు భగవంతుడు, రాజశేఖర రెడ్డి గారు తల్లిదండ్రులు. మేనకా గాంధీ వల్ల నేను ఒక నైతిక విలువల కోసం ఎన్టీ రామారావు గారు ఎలయన్స్లో ఎన్నికై ఆరుకు ఎన్నికైనా ఐదు పోలింగ్ అయింది జనవరి, జూలై ఇరవై ఏడుకు రాజీనామా ఇచ్చాను. ఆరు వంద ఆరు నెలల ఇరవై ఒక్క రోజుల్లో నైతిక విలువల కోసం. ఈరోజు ఆయారాం గయారాం ఎవరు స్పీకర్ డిస్పోజ్ చేస్తారు, అది ఎక్కడైందా అది తప్పు కాదు. కానీ మీ ద్వారా ఏంటంటే ఈ తెలుగు ప్రజలకు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలకు రేపా ఎల్లుండా ఇంకా నెల రోజులకా రెండు నెలలకా chandrababu గారు ఈ డిసిషన్ తీసుకోవాలా. అలాగే రేవంత్ గారికి ఇప్పటివరకు నేను కలవలేదు. రాజశేఖర రెడ్డి గారు కూడా రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నాలుగు నెలలు కలవలే, ఫస్ట్ అప్పుడు మూడు నెలలు కలవలే. క్లోజ్ ఉన్న నాదొక డిఫరెంట్ టైప్. అధికారం ఉంటే దూరం ఉంటాం, సన్యాసులు ఉన్నప్పుడు పోయి కలవడం గంటలు గంటలు ఉంటాం. డబ్బులు ఉన్నోడు ఉంటే దూరం, డబ్బులు దివాలైతే ఫ్రెండ్షిప్ అవుతుంది, మళ్ళీ డబ్బులు సంపాదిస్తే దూరం ఉంటాం. నాదొక డిఫరెంట్ క్యారెక్టర్, నీతి నిజాయితీగా ఉన్నవానిగా. డెబ్బై ఆరు సంవత్సరాలు రెండు తెలంగాణ ఉద్యమంలో, వరంగల్ నిజామాబాద్ అరవై తొమ్మిది డెబ్బై ఒకటి, డెబ్బై రెండు డెబ్బై మూడు జయాంధ్ర ఉద్యమంలో ఇక్కడ కాకాని వెంకటరత్నం గారు, చల్ల సుబ్బారెడ్డి గారు, బివి సుబ్బారెడ్డి, బసిరెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి వీళ్ళంతా రాజీనామా ఇచ్చారు. ప్రెసిడెంట్ రూల్ అయింది. నా జైలు మెట్టు పేర్ని కృష్ణమూర్తి గారు, నవంబర్ ఎక్కడ మన రాజమండ్రిలో కొనకళ్ళ నారాయణరావు గారు తండ్రి గణపతి నా జైలు మెట్టు.
నేను కాలేజీలో వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఉండి ఇది ఇవన్నీ అవసరం లేకున్నా ఇది ప్రజలకు పోయేటట్టుగా, వ్యక్తిగత విషయాల ఇంకేదా, ఇది ప్రజలకు ఏదైతుందో ఫిఫ్టీ పర్సెంట్కు ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలు, డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళ తల్లుల తండ్రుల తాతల వాళ్ళ పేరు మీద ఏదైతుందో ఇస్తే యాభై పర్సెంట్ గవర్నమెంట్కు నిర్ణయం చేసుకోవాలని మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, మీకు చెప్తున్నాను, రేవంత్ గారికి చెప్తున్నాను. మీరు ఏదన్నా ఉంటే అడగండి, చెప్తాను.
సార్ ఇప్పుడు కలిశారు కదా, ఈ విషయం చెప్పారు కదా మీరు, మరి ఆయన దగ్గర నుంచి ఏమొచ్చింది?
చెప్పాను కదా ఇది అంటే డెఫినెట్లీ you will do. అంటే నేను ఒకటే చెప్పిన ఫస్ట్, నేను నేను చెప్పే వాటికి మీరు నాకు ఆగలేదు, కడుపు ఉంటుంది కదా, ఎవరికో చెప్తారు, మీకు లాభం జరిగితే పర్లేదు, నష్టం జరగద్దు నా వల్ల. డెఫినెట్లీ will do, definite. నేను చెప్పాను ఈ ల్యాండ్ ఇది కాక హండ్రెడ్ కరోర్స్ ఈ స్కీమ్స్కి ఇప్పిస్తా అని చెప్పాను ఒక వన్ ఇయర్. బట్ లోకేష్ గారో లేకపోతే కేశవ్ గారో లేకపోతే ఎవరో ఇంపార్టెంట్ రావాలి కదా, బాబు గారు రాకుండా
అంటే పర్టికులర్గా ఆ ల్యాండ్ గురించే ఎందుకు ఏపీని తీసుకోవాలని ఎందుకు అడుగుతున్నారు?
ల్యాండ్
పర్టికులర్గా ఏపీనే ఎందుకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఏంటి?
అంటే గవర్నమెంట్ కోసం సార్. అక్కడ గెస్ట్ హౌస్లు ఇయ్య అన్నారు కదా, అడిగాడు కదా, పేపర్లు వచ్చింది, ఇచ్చే ఇస్తా అన్నారు ఇయ్యారన్నారని నేను నా కామెంట్ తీసుకోలే సార్తో, బాబు గారితో. ఇయ్యా అని పేపర్లు వచ్చింది కనుక నేను ఐదు ఎకరా అక్కడ హబ్ సార్. మీకు ఎవరు ఏ అధికారి వచ్చినా, ఫారినర్ వచ్చినా, ఎవరు వచ్చినా హైదరాబాద్ దిగవలసిందే కదా. ఇంకా మీకు ముప్పై ఏళ్ళైనా ఇదే హైదరాబాద్ను బీట్ చేయగలుగుతుందా మీరు చెప్పండి, గుండె మీద చేసుకోండి. ఈ వెదర్ కానీ ఇప్పుడు చూడు సార్, మూడు సార్లు స్నానం చేయాలి మద్రాసు ఇది ఇది the one of the best in the Hyderabad. మీరు ఎంత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇక్కడ ప్యాసింజర్ ఉండాలి కదా సార్ పోవాలంటే. హైదరాబాద్ నుంచే డైరెక్ట్ ఎయిర్ ఇండియా మన అమెరికాకి లేదు, ఎమిరేట్స్ లేదు, ఎక్కడికి పోతుంది? దుబాయ్కి పోతుంది. అక్కడి నుంచి నాలుగు కంట్రీ వాళ్ళు. ఇది ఎక్కడికి పోతుంది ఎయిర్ ఇండియా? అయితే బాంబే ఢిల్లీ పోతుంది, అహ్మదాబాద్ వాళ్ళు బెంగళూరు వాళ్ళు వచ్చే ఒక ఫ్లైట్ అవుతుంది, అక్కడి నుంచి మళ్ళీ లోకల్ అవుతుంది. కాంట్ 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 ఇక్కడ నుంచి అమెరికా ఫుల్ ఫ్లైట్ నడవది, ఈవెన్ ఆస్ట్రేలియా సిడ్నీ నడవది, ఈవెన్ సింగపూర్ కాదు, ఈవెన్ బ్యాంకాక్ కానీ ఫ్లైట్ టూ ఎయిటీ ఏదైతే బోయింగ్ అంటారు కదా, ఇంపాసిబుల్. హైదరాబాద్ పోవాలి, లేకపోతే మద్రాసు పోవాలి, బెంగళూరు పోవాలి. ఇది కావాలంటే ఒక నలభై యాభై సంవత్సరాలు నేనైతే చూడ, మీరు చూస్తారేమో సంతోషం, నేను నేను డెబ్బై మూడు. అందుకోసం ఏదైతుందో అక్కడ ప్రభుత్వ అతిథులు వచ్చినా సార్, ఈ రోజున్న ఇక్కడ పాలిటీషియన్స్ కానీ, బ్యూరోక్రాట్ కానీ, మీ జర్నలిస్ట్ కానీ, మీ ఇంట్లో మీ పిల్లలు ఎక్కడున్నారు సార్? హైదరాబాద్ కదా, హైదరాబాద్ కదా. నేను వ్యక్తిగత పేర్లు చెప్పదలుచుకోండి. ఎవ్రీ ఎవ్రీ పాలిటీషియన్ కొత్తగా ఎమ్మెల్యే ఇప్పుడు ఆనే సంసారం పెడతాడు మీ దగ్గర అయినోడు అక్కడ ఉన్నాడు. ఎందుకంటే పిల్లలకి education, health, everything, infrastructure too good ఏదైతుందో అట్మాస్ఫియర్, ఎఫోర్డబుల్ హైదరాబాద్.
అందుకోసం అక్కడ గెస్ట్ హౌస్ అడిగింది. ఎందుకు అడిగినారు ముఖ్యమంత్రి గారు? వాళ్ళు ఇయ్య అన్నది పేపర్లో వచ్చింది, ఇచ్చిన వాళ్ళని కామెంట్ తీసుకోలే. కానీ ఐదు ఎకరాలంటే మామూలుగా కాదు కదా సార్, పది ఎకరాలు పక్కకు యాభై ఎకరాల గోల్ఫ్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఒకటి, సాయిబాబా ఉంటుంది. వాళ్ళు యాదవ్ బిడ్డలు కనుక యాదవ్
కానీ కాంట్రవర్సీలో ఉంది కదా ఇప్పుడు, లిటిగెంట్లో ఉంది కదా ల్యాండ్.
అయిపోతుందన్న కాంట్రవర్సీ ఇప్పుడే ఇస్తాను, నెక్స్ట్ అయినాకనే అన్న నో కాంట్రవర్సీ, కంప్లీట్ ధరణిలు. ఇప్పుడు మీరు కావాలంటే కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు మీకు, నూట డెబ్బై ఎకరాలు రిలీజ్ అయింది. అయిపోయినాక సార్, అయిపోవడం అనేది ఖాయము, డిసిషన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళు అపీల్ పోతారు, మేము పొజిషన్ పోతాము, రిజిస్ట్రేషన్ అవుతుంది. వాళ్ళ పేర్ల మీద వాళ్ళని స్పెషల్ ఫ్లైట్లో తీసుకొస్తున్నాము. స్పెషల్ ఫ్లైట్ ఒకరు ఇక్కడ ఉన్నారు కృష్ణా జిల్లాలో, ఇరవై మంది అక్కడ ఉన్నారు. ముగ్గురు కొడుకులు చనిపోయినారు బలరామకృష్ణ, ఒక బిడ్డ చనిపోయింది, మిగిలింది ఇద్దరు బిడ్డలు, ఒకరు తొంభై రెండు, ఒకరు ఎనభై ఎనిమిది. కానీ వాళ్ళ వారసులు twenty one members. No controversy. మీకు కావాలంటే ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తా, there is no controversy. మీరు కావాలంటే ఆఫ్ the record advocate కానీ జడ్జితో కూడా మాట్లాడిస్తా, మీరు రండి Hyderabad. <laughs> So no controversy, no controversy.